చాలా అయింది. నమస్తే, నేనే మీ Vasa Lakshmana. Padmashali JS team channel చూస్తున్న పద్మశాలి కుల బాంధవుల సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక విషయం స్పష్టంగా అడగదలుచుకున్నా. ఆయన మరి ఒరి ఒరి సప్లై కూకుంటారేమో పద్మశాలి అనుకుంటుండేమో ఆయన ముఖ్యమంత్రి గిట్ట. నేనేమంటున్నా, ముఖ్యమంత్రి గారు, తప్పిపోయినా మా పద్మశాలి జాడెక్కడో చెప్పండి, అవునా కదా? ముఖ్యమంత్రి గారికి పద్మశాలి సమాజం పక్షాన నేను రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పిపోయినా మా పద్మశాలి జాడెక్కడ, వాళ్ళు వెతికి పట్టండి, వెతికి మాకు అప్పచెప్పండి. ఏమంటా పద్మశాలి సోదరుడు, అవునా కదా? ఇప్పుడు నేనేమంటున్నా అంటే బీసీ కులగణనే బోకస్ అందరికీ తెలుసు. అదంతా కూడా ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ దృష్టి మళ్లించేందుకు చేసిన ఒక కుట్రని. ఓకే, ఇప్పుడు మనం పద్మశాలి సమాజం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మా జనాభా లెక్క తక్కువ చూపించిండ్రు. తక్కువ చూపించడం వల్ల ఇప్పుడు ఏమంటున్నానంటే, లొల్లి కగ్గిదలుగా లేని మంట పెట్టిండు రేవంత్ రెడ్డి, లేని తల్లాట పెట్టిండబ్బా రేవంత్ రెడ్డి. ఏం పద్మశాలి సోదరులారా, ఆలోచించండి ఒకసారి. ఇలా 2014లో తెలంగాణ రాష్ట్రంలో పద్మశాలి మిత్రులు ఈ ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టండి. పద్మశాలి సోదరుడా, మన నిశ్శబ్దము, మన మంచితనమే మన పద్మశాల కొంప మూస్తున్నది. కాబట్టి కొద్దిగా పద్మశాలీలు పౌరుషం చాటే ప్రయత్నం చేయండి. ఈ వీడియో ప్రతి పద్మశాలి మిత్రులు షేర్ చేయండి. ఈ వీడియో పద్మశాలందరూ వైరల్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్న పద్మశాలి సోదరులారా, మన నిశ్శబ్దము, మన నిర్లక్ష్యము, మన మంచితనము, అతి బుద్ధితనం, మన బుద్ధితనం కొద్ది కాదు, బాగా బుద్ధిమంతులం. ఇవన్నీ కూడా పద్మశాల కొంపలు మూస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు కొద్దిగా వీడుదాం, నిశ్శబ్దం వీడుదాం. ఎందుకంటే ఇప్పుడు 2014 ఆ సమయములేమో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర జనాభాలో 10% పద్మశాలి జనాభా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి అందులో సగానికి సగం దిగిపోతుందా? సగానికి సగం దిగిపోతుందా? మరి ఎక్కడున్నారు వాళ్ళంతా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమయంలో దాదాపు 8 లక్షలు 90 లక్షలు అయిపోయింది.
అంచనా. తర్వాత 2014లో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సర్వేల ప్రకారం కావచ్చు, మా సంఘాల లెక్కల ప్రకారం కావచ్చు, రాష్ట్ర జనాభాలో 10% అంటే ఆ లెక్క తీసుకుంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర జనాభా 4 కోట్ల పైచిలుకు, 4 కోట్ల పైచిలుకు. పోనీ మరి 4 కోట్ల 4 లక్ష 4 కోట్లకు చేరువవుతుంది అనుకుందాం, తక్కువ చూసుకుందాం. అంటే మా పద్మశాలి జనాభా ఎంత ఉండాలి? 40 లక్షలు ఉండాలి. ఈ కాదు పోదన్నా 30 లక్షలు ఉండాలి. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 11-12 లక్షలు చూపిస్తుంది. మరి మిగతా వాళ్ళు ఎటు పోయిండ్రు? నేనేమంటున్నంటే పద్మశాలి సోదరులారా, ఖచ్చితంగా వీడియో షేర్ చేయాలి. నిజంగా నువ్వు పద్మశాలి బిడ్డవైతే. అవి గింత కొంపలు మునిగిన తర్వాత కూడా మనం నిశ్శబ్దంగా ఉంటే ఇక మనకంటే దరిద్రుడు మరొకరు లేడు. ఇప్పుడు ఏండ్లు గడిచిన కొద్దీ జనాభా పెరుగుతుంది, పిల్ల పిల్ల పెరుగుతుంది, జనాభా పెరుగుతుంది, పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లగాళ్ళు అవుతారు, మనవలు అవుతారు, మనవరాలు అవుతారు, జనాభా పెరుగుతుంది. జనాభా తగ్గుతుందా? ఎవడన్నా బుద్ధున్న పది ఎవడైనా జనాభా తగ్గించి చూపిస్తాడా? 10 ఏళ్ళకి ఇప్పటికి జనాభా పెరుగుతుంది కానీ ఇంకా తగ్గుతుందా? ఇక్కడ నేనేమంటున్నా ఓ పద్మశాలి సోదరులారా, ఈ వీడియో చూస్తున్న పద్మశాలి సోదరులారా, ఇలా పద్మశాలి జనాభా తగ్గించడం వల్ల పద్మశాలి సమాజానికి అన్ని రంగాల్లో నష్టం జరుగుతుంది, అన్ని రంగాల్లో నష్టం జరుగుతుంది. రిజర్వేషన్ల విషయం కావచ్చు, విద్య విషయం, ఇవన్నీ లెక్కలు కాదబ్బా. ముఖ్యమంత్రి గారు మీరు బీసీ లెక్కలు చెప్పి నుంచి వరుతూనే ఉన్నాం, మా గొంతు పగిలిదాకా వరుతూనే ఉన్నాం, నువ్వు పట్టించుకుంటలేదు. మా కొద్దిమంది మా పద్మశాలి సంఘ నాయకులు కూడా నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా వాళ్ళు చెప్పేసారు. అంటే మేమందరం చెప్పిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు మీరు గింతే వీళ్ళు ఒర్రి ఒర్రి ఊరుకుంటారని అనుకుంటున్నావు కావచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కావచ్చు, జానారెడ్డి కావచ్చు, ఏ రెడ్డో ఏ రోడ్డో ఏ రోడ్డో అనుకుంటారు కావచ్చు. ఒకటే ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇస్తున్నాం, మా పద్మశాలిల రీసర్వే చేయండి, తప్పును ఒప్పుకోండి, తప్పు చేసిండ్రు మీరు. మా జనాభా లెక్క తక్కువ ఇప్పించడానికి మీకు ఎవరిచ్చిన రైట్స్ ముఖ్యమంత్రి అడుగుతున్నారు. నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే కావచ్చు గాక, మా జనాభా లెక్కలు తక్కువ చూపించే అధికారం మీకు ఎవరిచ్చారు? ఇలా నువ్వు జనాభా లెక్క తక్కువ చూపించడం వల్ల మా పద్మశాలి సమాజానికి అన్ని రంగాల నష్టం జరుగుతుంది. కాబట్టి నేనేమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక రిక్వెస్ట్, మా పద్మశాలి జనాభాను రీకౌంటింగ్ రీసర్వే చేయండి. అసలు సర్వేనే చేయలేదు, లేదా మా సంఘాలకు అప్పచెప్పండి, మాకు అప్పచెప్పండి, మేము చూసుకుంటాం, మా జనాభా లెక్క మేము చెప్తాం. లేదు కూడదు గింతే అనుకుంటే మాత్రం ఒక విషయం స్పష్టంగా చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఒక పద్మశాలి బిడ్డగా చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మీ కాంగ్రెస్ పార్టీలో మా పద్మశాలి నాయకులు పోటీ చేసిన స్థానాలు తప్పించి మీ కాంగ్రెస్ పార్టీలో మా పద్మశాలీలకు అవకాశం ఇచ్చిన చోట తప్పించి మిగతా చోట్లల్లో మీ కాంగ్రెస్ నాయకుడిని తరిమి కొట్టేందుకే కంకణబద్దులు అవుతాం. ఆ విధంగా కూడా తీసుకొస్తాం. కానీ తమాషా చేస్తున్నారు మీరు. నేను ఒకటి చెప్తున్నా, మా పద్మశాలి ఆడిపడుచులకు చెప్తాం మేము, మా మీద పెట్టుకోమిగా. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల లోపు మా జనాభాను లెక్క సరిగ్గా చేయండి. మా జనాభా లెక్క మాకు 30-40 లక్షలు ఉంటుంది, ఆ జనాభా లెక్క చేయించండి. చూపించకుండా గిట్లే మేము పెద్దరికం చేస్తాం, శారోళ్ళు ఏం చేస్తారు, పద్మశాలి గింత ఒర్రి ఒర్రి ఊరుకుంటారు అనుకుంటే మాత్రం అది తప్పు. గతం వేరు, వర్తమానం వేరు. మీరు స్థానిక సంస్థల ఎన్నికల వరకు చూస్తాం. స్థానిక సంస్థల ఎన్నికలలో మీ కాంగ్రెస్ పార్టీలో మా పద్మశాలి నాయకులు పోటీ చేసిన స్థానాలు తప్పించి మిగతా చోట్లలో మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను మా పద్మశాలి ఆడబిడ్డలతో చెప్పు చిప్పుతో కొట్టిస్తాం. తమాషా చేస్తున్నారు ఎవర్రా మీరు? మా జనాభా లెక్క తక్కువ ఇప్పించి ఇలా మేము రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాం. మా రాజకీయ వాట తగ్గుతుంది, మా ఆర్థిక వాట తగ్గుతుంది, ఉపాధి వాట తగ్గుతుంది, ఉద్యోగాల వాట తగ్గుతుంది, మా పిల్లల చదువులు, వాళ్ళ ఉద్యోగాలు అంటే అన్నింటిలోనూ కోత విధిస్తారా మీరు? నేను చెప్తున్న పద్మశాలి సోదరులారా, నేను ఒకటి చెప్తున్న పద్మశాలి సోదరులారా, మన నిశ్శబ్దము మన కొంప వస్తుంది. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే, ఏ గింతే పద్మశాలి ఒరి ఒరి ఊరుకుంటున్నారు అనుకుంటున్నాడు. నేను పద్మశాలి బిడ్డగా చెప్తున్నా, నేను ఒక పద్మశాలి బిడ్డగా చెప్తున్నా, పద్మశాలి సమాజ సంక్షేమం కోసం చెప్తున్నా. మేము బీసీ లెక్కలు చూపించిన రోజు నుంచి ఒర్రి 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 మా గొంతు పగిలిపోతుంది. మీకు అంత సీన్ లేదని పెట్టింది ఎవడు, మీకు అంత సీన్ లేదట, పండబెట్టి తొక్కుతాం. పద్మశాలి ఎట్లా కనిపిస్తుంది నీకు, మీకంత సీన్ లేదని కామెంట్ పెట్టిండు. పండబెట్టి తొక్కుతామంటున్నా, పద్మశాలి తక్కువ అంచనా వేయకండి. ఖచ్చితంగా మా జనాభా లెక్క సరి చేయండి. లేని పక్షంలో స్థానిక సంస్థల ఎన్నికలలో మీ కాంగ్రెస్ పార్టీలో మా పద్మశాలి నాయకులు పోటీ చేసిన స్థానాలు తప్పించి మిగతా చోట్లలో మా పద్మశాలి ఆడపడుచులు ఖచ్చితంగా తరిమి కొడతారు. ఇది ఒక పద్మశాలి బిడ్డగా నేను చెప్తున్నా. ఈ రేవంత్ రెడ్డి గారు, ఇది మీకు అవకాశం ఇస్తున్నాం, అవకాశం ఇస్తున్నాం. ఎందుకంటే మాకు అడుగడుగున అన్యాయం జరుగుతుంది. మా పద్మశాలులకు ఆర్థిక, మా పద్మశాల సంక్షేమం లేదు, మా నాయకులకు పదవులు లేవు. అసలు ఈ రామగోసం రేవంత్ రెడ్డి ఇవన్నీ కాదు, మా జనాభా లెక్క సరి చేయండి, సరి చేయండి. మీరు తప్పిపోయిన, మీరు సగమే చూపించిన జనాభా, మరి మిగతా వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ అడ్రస్ చెప్పండి, మేము వెతుక్కుంటాం. లేదు అంటే మీరు వెతికి పెట్టండి. లేని పక్షంలో స్థానిక సంస్థల ఎన్నికలలో మా పద్మశాలి దమ్ము చూపించడం లక్ష్యంగా పెట్టుకుంటాం. జై పద్మశాలి. పద్మశాలి సోదరులారా, ప్రతి ఒక్కరూ Padmashali JAC team subscribe చేయండి. ఒకటే చెప్తున్నా, ఇలా పద్మశాలి కుల బాంధవులారా, మనకు Congress party, BJP party, BRS party కాదు, మన పద్మశాలి సమాజం నష్టం చేసిన ఏ పార్టీనైనా సరే మనం బొంద పెట్టాల్సిందే. ఎంతకాలం నిశ్శబ్దంగా ఉంటాం? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మిమ్మల్ని గౌరవిస్తున్నామండి, కానీ మా జనాభాను తక్కువ చేయించి మాకు తీరని నష్టం చేసిండ్రు. ఇప్పుడు మేము నిశ్శబ్దంగా ఉంటే రేపటి భావితరాలు నష్టపోతాయి. ఎవడో కామెంట్ పెట్టి డిలీట్ చేస్తుండు. అరే శాతకాని దద్దమ్మ, ఎవడో కామెంట్ పెట్టిండు దద్దమ్మ, నీకు శాత కాకపోతే కామెంట్ ఎందుకు పెడతావురా? ఎవడు పెట్టిండు కామెంట్, మీకు అంత సీన్ లేదు, మీ పద్మశాలకు అంత సీన్ లేదని పెట్టి డిలీట్ చేస్తుండు. ఫాల్తుగాళ్ళు.